Ongole deputy mayor గారు వేలనాటి మాధవరావు గారు, ముప్పై నాలుగో డివిజన్, ఆయన్ని కూడా ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం. రండి, ఇటు రండి మాధవరావు, ఇటు రండి, కొంచెం కొంచెం పక్కకు రండి.
పక్కన
డిప్యూటీ మేయర్ గారు సార్, కమ్. అదేవిధంగా ఒకటో డివిజన్ కార్పొరేటర్ సామ్రాజ్యం గారి భర్త ప్రభాకర్ గారు, సామ్రాజ్యం గారికి కొంచెం ఆరోగ్యం బాగాలేదు కాబట్టి రాలేకపోయారు, ప్రభాకర్ గారు వచ్చారు, రండి.
ఈసారి ఒంగోలు నేను వచ్చేస్తానని చెప్పాను. అదే నేను వచ్చేస్తాను.
కాదు. మూడో డివిజన్ కార్పొరేటర్ గారు ధనలక్ష్మి గారు, అదేవిధంగా మధు గారు ఉన్నారు. మధు గారు కూడా రండి, వచ్చేసేయండి మీరు ఒకేసారి రండి, రండి మధు గారు రండి, రండి. Husband sir. అదేవిధంగా ఐదో డివిజన్ నుంచి పద్మావతి గారు, వారి భర్త రంగారావు గారు, ఇద్దరు రండి దయచేసి. రండి అమ్మా పద్మావతి గారు రండి, రండి.
ఉన్నారమ్మా?
Is husband sir. ఆరో డివిజన్ కార్పొరేటర్ గారు చల్లా తిరుమలరావు గారు.
ఒంగోలు టౌనా?
గోపాల
అదే అడుగుదాం.
అంత ఒంగోలు టౌన్
అదే గోపాలనగర్ ఎవరు? ఈయనేనా?
తొమ్మిదో డివిజన్ కార్పొరేటర్ సుభాషిణి గారు, వారితో పాటు వారి భర్త వెంకటరెడ్డి గారు.
ఆ వెంకటేశ్వర థియేటర్ ఉండాలని అది ఉందా?
అదే తీసేసారు తీసేసారు.
తీసారా?
ఇప్పుడు అది కాంప్లెక్స్ కట్టారు.
నమస్కారం.
హస్బెండ్ వెంకటరెడ్డి గారు. పంతొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ ఈదర వెంకట సురేష్ బాబు గారు.
ఒంగోలు ఫస్ట్ థియేటర్ జయరాం థియేటర్ మాది అది.
జయరాం థియేటర్ మీదేది?
మొన్నే డిమాండ్ చేసాం.
నమస్కారం. అవును.